అందరికీ నమస్కారం అండి. ఈరోజు మంచి మాట ఏంటంటే, కొంతమంది తల్లులు పిల్లలకి, ఆడపిల్లలకి భయం చెప్పకుండా వాళ్ళని మామూలుగా వదిలేసి ఉంచుతున్నారు. పెళ్ళిళ్ళు చేసిన తర్వాత భర్త దగ్గరికి వెళ్ళమ్మా, కాపురం చేసుకో, సంతోషంగా ఉండు, నువ్వు అస్తమానం ఇక్కడికి వచ్చేసి మా దగ్గరే ఉండిపోతే అక్కడ భర్త పరిస్థితి ఏంటి, విభేదాలు పెరిగిపోతాయి, రేపన్నా రోజు నీ లైఫ్ పాడైపోద్ది, ఎప్పుడూ మేము ఉండం కదా, మేము ఎప్పుడు ఎలా ఉంటామో తెలియదు, వయసు అయిపోతుంది మాకు, పిల్లలతో ఉన్నావు కదా నువ్వు, పిల్లలతో ఉన్నప్పుడు బిడ్డను పెంచుకోవాలి, నువ్వు బాగుండాలి అంటే భర్త భార్య లేకుండా దూరంగా ఉంటే ఆ భర్త మళ్ళీ పడదారి తొక్కే అవసరం కూడా ఉంటుంది. అటువంటివి లేకుండా ఉండాలంటే దగ్గరుండే చక్కగా చూసుకుంటూ దానికి మార్చుకుంటూ ఉండాలి పరిస్థితుల్ని అని చెప్పి తల్లి అనేవాళ్ళు కొంచెం సలహా ఇవ్వాలండి ఆడపిల్లకి. ఇవ్వకపోతే వాళ్ళు ఏం చేస్తున్నారంటే బరి తెగించేసినట్టు, భర్త విలువ తెలీదు, అత్తింటి విలువ తెలియదు, పుట్టింటి మమకారంతో పుట్టింట్లో ఉండిపోతే రేపన్నా రోజు అన్నగారులో వాళ్ళ భార్యలు వాళ్ళ సంసారాలు వచ్చిన తర్వాత విలువ అనేది కోల్పోతారు. ముందున్న విలువ, ఆడబడుసుగా ముందున్న విలువ తర్వాత ఉండదు. పెళ్ళయి ఇంకొక ఇంటికి కోడలుగా వెళ్ళిన తర్వాత ఈ విలువ ఎలా వస్తుందండి? రాదు కదా. అది గమనించట్లేదు. నాకు తెలిసి ఒకళ్ళు ఉన్నారు. ఆ అమ్మాయికి పెళ్ళయింది, పిల్లోడు పుట్టాడు. పిల్లోడు పుట్టిన తర్వాత అత్తవారింటికి వెళ్ళి కాపురం చేసుకోవాలి. మంచైనా చెడ్డైనా మార్చుకునే శక్తి ఆడదానిలో ఉంటుంది, మార్చుకోవాలి. మారకపోతే అప్పుడు పెద్దోళ్ళకి చెప్పుకోవాలి. ఏమంటారు చెప్పండి? సహనం కోల్పోయి ఇరిటేషన్ లాగా తయారైపోయి కష్టపడకుండా డబ్బులు వచ్చేయాలి. లేదు ఒకవేళ భర్తను వదిలేసి ఉండవలసిన పరిస్థితే వచ్చిందనుకోండి, కష్టపడాలి. ఈ రోజుల్లో ఆడవాళ్ళు చేయలేని పని లేదండి. బోల్డ్ రకాల చేతి వృత్తులు, ఏదో ఒక ఉద్యోగం, ఏదో కొంచెం చదువుకుని ఉంటే ఏదన్నా షాపుల్లోకి వెళ్ళి పని చేసుకోవచ్చు, రాత్తానికి వాటికి వెళ్ళొచ్చు. అలాగే టైలరింగ్ షాపులోకి వెళ్ళిన రోజుకి బోల్డ్ అంత వస్తుందంట కటింగ్ చేసి ఇచ్చిన బట్టలు కుడితే. ఇటువంటివి నేర్చుకోవచ్చు. రకరకాల వృత్తులతోటి రూపాయి సంపాదించుకుని తన కాళ్ళ మీద తను నిలబడేలాగా ఉండాలి. భర్తను కోల్పోతే, భర్త ఉన్నప్పుడు భర్తను కోల్పోయే పరిస్థితి తెచ్చుకోకూడదు. గౌరవించటం నేర్చుకోవాలి భర్తను కూడా. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఆడపిల్లలు బరి తెగించేసి భర్తలనే చంపేసే పరిస్థితులకు వచ్చేసారు. అలాంటి సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కనీసం ముందు జనరేషన్ అయినా వాళ్ళకి బుద్ధి చెప్తూ ఉండాలి. బుద్ధి చెప్పకపోతే ఇంకా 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 దారుణాలు జరిగిపోతూ ఉంటాయి. పిల్లలు చిన్నపిల్లలప్పుడు పుట్టింట్లో ఉంటే ఆ పిల్లలకు తినటానికి పెడతారా, ఏళ్ళకి పెడతారా, వీళ్ళని చదివింతారా, ఏం చేస్తారు? అంతంత మాత్రం సంసారాల్లో. ఆ తల్లి నాకు తప్పుతుందేంటి అనేసి తల్లి ఒక దాంట్లోకి వెళ్ళి పిల్లోడిని ఒక దాంట్లో పెట్టి ఆ రూపాయి తెచ్చి ఇత్తంటే ఇంట్లో కాలు మీద కాలు వేసుకుని చక్క పేపర్ తెచ్చుకుని చదువుకుంటుంది.
ఎంత నీచమైన పని అండి అది. వయసు అయిపోయిన వృద్ధాప్యంలో ఉన్న తల్లి వెళ్ళి కూలి పని చేసి పట్టుకొచ్చి పిల్లని పోషించాం. భర్తను కోల్పోయి వచ్చేసింది. భర్త మంచోడే, దారిలో పెట్టుకోవాలి, లేదంటే పెద్ద మనుషులు ఉంటారు. వాళ్ళు తిరిగినప్పుడైనా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని పెద్దోళ్ళని సంప్రదించి చక్కగా సవ్యంగా సంసారం చక్కబెట్టుకుని చేసుకోవాలి. అది కాకుండా ఎప్పుడు చూసినా చదువుకుంటా, సినిమాలు చూసుకుంటా, టీవీలు చూసుకుంటా, సెల్ ఫోన్లు చూసుకుంటా కాలక్షేపం చేసి మీరు పట్టుకురండి నేను తింటాను. ఆ మగపిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోతాయి. వాళ్ళకు కూడా సంతానం ఇద్దరేసి పిల్లలు పుట్టేసి ఉండేటప్పుడు వాళ్ళ భార్యలు రోజు తల్లికి పిల్లకి పెడితే ఊరుకుంటారా? తల్లిని పోషించాలి, ధర్మం అది. ధర్మం కన్న తల్లి కనుక మేము తీసుకెళ్ళి మేము చూసుకుంటాం అంటున్నారు వాళ్ళు. కానీ వింటల్లా. ఆ వయసు అయిపోయిన తల్లిని కష్టపడి తెమ్మని ఇంట్లో కూర్చుని తింటాం. ఎవరన్నా ఏదన్నా అంటే ఎదురు సమాధానం చెప్పటం. ఏమి నేర్చుకుంటున్నారండి? ఏమి సంస్కారం అండి? వాళ్ళ చేత అంత సేదరింపులు తినవలసిన పరిస్థితి ఏంటి? ఎందుకు అంత అవసరం? భగవంతుడిచ్చిన రెక్కాకాలు ఉంది, బుర్రలో తెలివితేటలు ఉంది, వయసు ఉంది. వయసు అయిపోతే ఏమీ చేయలేరు. ఏదైనా వయసులో ఉన్నప్పుడు సంపాదించుకున్న సంపాదన అక్కడికి వస్తుంది అంటారు. అలాగా వయసులో ఉన్నప్పుడు మంచం మీద పడుకుని ఎంజాయ్ చేస్తూ ఉంటే రూపాయి రేపు కోసం ఎలాగుంటుంది? రేపు కోసం ఆలోచించాలి కదండి. ఆలోచన లేని జీవితాలు అస్తవ్యస్తం అయిపోతూ ఉంటాయి. నేను చూసిన జీవితం అది, నాకు చెప్పినది స్టోరీ అది. రాత్రి చాలా బాధపడింది వాళ్ళ వదిన కూడా. ఏంటి ఏది మాట వింటలేదు, చేయట్లేదు, ఎవరేది చెప్తే వాళ్ళకి ఎదురు సమాధానం చెప్పటం. ఊరికనే ఎందుకు పెడతారండి ఎవరైనా? ఊరికనే పెట్టరు. ఏదో ఆశించితేనే పెడతారు తప్ప ఊరికనే దగ్గర వాళ్ళైనా దూరం వాళ్ళైనా ఏమీ పెట్టరు. ఊరికనే పెడతారేంటి? ఇంకొకళ్ళు సంపాదించుకున్న రూపాయి తీసుకొచ్చి వాళ్ళకి ఎందుకు పెడతారు? వాళ్ళకి ఏంటి అవసరం చెప్పండి? ధర్మమేనా? తల్లి కంట్రోల్ చెయ్యాలి కూతుర్ని, గట్టిగా చెప్పుకోవాలండి. చెయ్యి దాటిపోయేదాకా వదిలేయకూడదు. చేతిలో ఉన్నప్పుడే గట్టిగా పట్టుకుని వాళ్ళని మందలించి కాపురానికి పంపించుకోవాలి.